మక్కా మరియు మదీనా నుండి ఇస్లాం మతం అంతమైపోతుంది అన్న భయానక సంకేతం అందుతోంది. ఇస్లాం మతం నిజంగా భూమి నుండి అదృశ్యమవుతుందా? ఇంతకు ఈ భయానక సంకేతం ఏంటో తెలుసుకోవడానికి వీడియో చివరి వరకు చూడండి. దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ చిహ్నాన్ని నొక్కండి. సౌదీ అరేబియాలో ఇస్లాం పుట్టుకకు ముందు హిందూ వైదిక మతం మనుగడలో ఉంది. విక్రమాదిత్య చక్రవర్తి సామ్రాజ్యం అరేబియా అంతటా వ్యాపించింది. నేడు జుడాయిజం ఇంకా వైదిక మతం యొక్క జాడ కనిపించడం లేదు. అదే భూమిపై వైదిక మతం ఒకప్పుడు మనుగడలో ఉంది. సౌదీ అరేబియాలోని మక్కా నగరంలో మక్కేశ్వర మహాదేవ్ ఆలయం ఉండేది. ఇస్లాం మతానికి ముందు సౌదీ అరేబియాలోని మక్కా నగరంలో శివలింగాన్ని పెద్ద ఎత్తున పూజించారు. శాంతికి ప్రతీక అయిన మహమ్మద్ ప్రవక్త మామ మహమ్మద్ సాహిబ్ను అల్లా చివరి ప్రవక్తగా పరిగణించలేదు. ఎందుకంటే అతను గొప్ప శివభక్తుడు. అవును, మీరు సరిగ్గానే విన్నారు, అతను గొప్ప శివభక్తుడు. శివుని ప్రసన్నం చేసుకునేందుకు అనేక పద్యాలు కూడా రాశాడు. శివుడు మాత్రమే ఏదైనా చెయ్యగలడు అని కూడా అంగీకరించాడు. ప్రవక్త మొహమ్మద్ మామ చాలా ప్రసిద్ధ పుస్తకాన్ని రాశారు. అందులో అతను శివుడి గురించి వివరించాడు, ప్రశంసలతో ముంచెత్తాడు. ఈ పుస్తకంలో అతను స్వచ్ఛత గురించి కూడా రాశారు. దేవుడు ప్రపంచంలో ఎక్కడైనా ఉన్నాడు అంటే అది భారతదేశంలో మాత్రమే అని అంగీకరించాడు. ఆయన రాసిన పుస్తకం ఇప్పటికీ ఇస్తాంబుల్ లైబ్రరీలో భద్రంగా ఉంచబడింది. ఈ పుస్తకాన్ని సరిగ్గా చదివితే ఈ పుస్తకంలో ఖురాన్ను తిరస్కరిస్తూ వేదాలను మాత్రమే ప్రస్తావించారు. ఈ పేరుకు ముందు అరేబియా మొత్తం వేదాలు కనిపించాయి. ఆ తర్వాత ఈ పుస్తకం ఇస్తాంబుల్లో ఉంచారు. కానీ ఈ పుస్తకం అరబ్బులు పట్టించుకోలేదు. ఇస్లాంకు పూర్వం మక్కాలో శివుని ఆలయం ఉండేది. దీనిని మక్కేశ్వర్ మహాదేవ్ అని పిలుస్తారు. అరేబియా నలుమూలల నుండి ప్రజలు దాని ఆరాధకులు అక్కడికి వచ్చేవారు. ఇది భవిష్య పురాణంలో కూడా ప్రస్తావించబడింది. అంతేకాకుండా ప్రపంచ వైదిక జాతీయ చరిత్ర పుస్తకాలలో అరేబియా యొక్క మొత్తం హిందూ చరిత్రను వాస్తవాలతో అందరి ముందు ప్రదర్శించారు. ఇందులో మన గొప్ప చక్రవర్తి విక్రమాదిత్యను ప్రశంసించారు. దాంతో మొదటిసారిగా ప్రపంచం దీని గురించి తెలుసుకుంది. నేను మక్కా చక్రవర్తిని అనే పుస్తకం విక్రమాదిత్య పాలన నాటి శాసనం ఉంది. భారతదేశ చక్రవర్తి మహారాజ్ విక్రమాదిత్య పద్దెనిమిది వందల డెబ్బై ఏడులో ఈ భూమిని పవిత్రం చేశారని ఈ పుస్తకంలో వ్రాయబడింది. అతను ఈ భూమి నుండి పేదరికాన్ని తొలగించడంతో అతని కీర్తి అరేబియా అంతా వ్యాపించింది. బంగారం వెండితో చెక్కబడిన ఈ శాసనం ప్రకారం చక్రవర్తి అరేబియాలో వైదిక మతాన్ని ప్రచారం చేశాడు. ఇతను అరబ్బులకు దేవతలను పరిచయం చేశాడు. మీరెప్పుడైనా హజ్ యాత్ర చేశారా? ప్రధాన ద్వారం మీద శాసనాలు ఏ భాషలో ఉన్నాయని అతనిని అడగండి. అతను చెప్పకపోయినప్పటికీ పంతొమ్మిది వందల ఎనభైలలో ఒక యూరోపియన్ యాత్రికుడు మక్కాలోనికి ముస్లింగా నటించి నిజం తెలుసుకోవడానికి వెళ్ళాడు. అక్కడ అతను ఒక దృశ్యం చూసి ఆశ్చర్యపోయాడు. కాబా ప్రధాన ద్వారం గుండా ఎవరూ వెళ్ళడానికి అనుమతి లేదని, ఎందుకంటే ఇందులో ఇస్లామిక్ పూర్వ చరిత్ర మరియు దేవుళ్ల విగ్రహాలు ఉన్నాయి అని చెప్పాడు.
ప్రధాన ద్వారంపై సంస్కృత శాసనాలు కూడా ఉన్నాయని చెప్పాడు. అతను ఆ శాసనాన్ని చూడగానే అక్కడ ఉన్న ప్రజలు అతన్ని ముందుకు వెళ్ళమని కోరారు. ఈ శాసనంలో గీతలోని శ్లోకాలు కూడా వ్రాయబడ్డాయి. శతాబ్దాల క్రితం అరేబియాలో భారతదేశంలా దేవతలను పూజించేవారు. పురాతన కాలంలో అరబిక్ ప్రజలు దేవుళ్లను, దేవతలను స్మరించుకునేటప్పుడు వారు మొదట అల్ హిలాల్ అనే పదాన్ని ఉపయోగించేవారు. ఇస్లాం వచ్చిన తర్వాత ఆ పదం ఇస్లాం చరిత్రలోకి వచ్చేసింది. ఎందుకంటే ఇది దేవతకు అంకితం చేయబడింది. పురాతన అరేబియాలో కూడా విగ్రహారాధన ఉండేది. దీనిని కూడా ఎవరూ కాదనలేరు. నేటికి ప్రపంచవ్యాప్తంగా తవ్వకాలలో అనేక విగ్రహాలు కనిపిస్తాయి. దర్గా కానీ మసీదు కానీ కనిపించదు. మదీనా నగరంలో రెండు కులాలు నేటికి ఉన్నాయి. అప్పట్లో ఈ కులాలు చాలా శక్తివంతంగా ఉండేవి. దేవి మన్నతి వారి వంశ దేవత. అరబిక్ దస్తావేజుల ప్రకారం ప్రతి సమాజానికి వాళ్ళ వాళ్ళ స్వంత దేవతలున్నారు. అప్పట్లో ప్రతి ఒక్కరూ విగ్రహారాధనలో మునిగిపోయారు. ఈ సమయంలో ప్రవక్త మహమ్మద్ సాహిబ్ జన్మించారు. తన మతంతో మొత్తం ప్రపంచానికి జ్ఞానోదయం కలిగించారు. ఇప్పుడు మీ మదిలో ఒక వ్యక్తి వైదిక మతంలోకి ఎలా ప్రవేశించాడు అనే ప్రశ్న మెదులుతుంది. వైదిక మత సందేశంతో కౌర్ ఎందుకు ఇంత దూరం వెళ్ళింది అనే దానికి రెండు సమాధానాలున్నాయి. ఆంగ్ల చరిత్రకారుల అభిప్రాయం ప్రకారం ఆర్యులు భారతదేశానికి వచ్చినప్పుడు ఆర్యులు బయట నుంచి వచ్చిన వారు కాదని భారతదేశ నివాసితులు అని అర్థమవుతుంది. ఆర్యులు భారతదేశానికి వచ్చినప్పుడు అధికారం కోసం పోరాడుతూ వాళ్ళు బలంగా మారారు. ఆర్యుల పాలనలో వైదిక మతాన్ని సుదూర ప్రాంతాలకు వ్యాప్తి చేయాలని నిర్ణయించి ప్రజలు ఆ జ్ఞానాన్ని తెలుసుకునేలా చేశారు. దీని తర్వాత ఆర్యన్ సైన్యం ఇరాన్ మరియు ఇరాక్లను జయించి ప్రభుత్వ ఆదేశాలను అనుసరించడానికి జెండాలు ఊపుతూ అరబ్ దేశాలకు చేరుకుంటుంది. అంతేకాకుండా యెమెన్, ఈజిప్ట్ను తన అధికార కేంద్రంగా చేసుకున్నాయి. అక్కడ హిందూ వైదిక మతం యొక్క జెండాను పెద్ద ఎత్తున ఎగరేశారు. కానీ అరబ్బుల మాటల వల్ల ఆర్యులు ఎక్కడికో వెళ్ళిపోయారు. అరేబియాకు వెళ్ళిన చాలామంది ఆర్యులు వారి స్వంత ఆచారాలలో నిమగ్నమైపోయారు. కానీ వారు విగ్రహాలను పూజించడం మానలేదు. తరువాత వేద సందేశాన్ని మోసిన ఈ ఆర్యులు యూదులుగా పిలువబడ్డారు. ఈ విషయంపై ప్రముఖ చరిత్రకారుడు పిఎన్ ఓక్ మాట్లాడుతూ ఆర్యులు భారతదేశంలోని అసలు నివాసులు. నిజానికి వైదిక మతం అరేబియాలో గొప్ప చక్రవర్తి విక్రమాదిత్య ద్వారా వ్యాప్తి చెందింది. విక్రమాదిత్య చరిత్ర ఇలా మొదలవుతుంది. విక్రమాదిత్య అనే బిరుదు అంటే యావత్ భారతదేశాన్ని పాలించేవాడు అని అర్థం. అదే విక్రమాదిత్య అరేబియా నుండి యూరప్ వరకు తన అధికారాన్ని విస్తరించాడు. టర్కీలోని ఇస్తాంబుల్లోని ఇస్లామిక్ లైబ్రరీలో ఉంచబడిన అరబిక్ పత్రం ప్రకారం చాలా అరుదైన లక్షణాలతో కూడిన రాజు కూడా తన సామ్రాజ్యాన్ని స్థాపించడానికి ఇక్కడికే వచ్చాడు అని తెలుస్తోంది.
అరేబియా మొత్తాన్ని అప్పట్లో ఆయన స్వర్గంగా మార్చాడు. అరబ్బులను తన మతానికి పరిచయం చేశాడు. అతని రాజ్యంలో ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు. చక్రవర్తి తన దేశం నుండి సూర్యుని కంటే ప్రకాశవంతంగా ఉన్న పండితులను అరేబియా అంతటా తమ జ్ఞానాన్ని వ్యాప్తి చేయడానికి పంపాడు. నేటికి సంస్కృత పదాలు ఇక్కడి వారి పేర్లలో కనిపిస్తాయి. ఇప్పుడు ఒక ప్రశ్న తలెత్తుతుంది. వైదిక మతం పూర్తిగా వ్యాపించి ఉంటే మరి అక్కడి నుంచి ఎలా తొలగించబడింది అని. దీనికి సమాధానం అరబ్ దేశాలలో ఇస్లాం ఉనికి ఉంది. ఇస్లాంతో పాటు వైదిక మతం క్రమంగా అక్కడి నుంచి కనుమరుగవడం ప్రారంభించింది. చాలామంది ఇలా చెప్పడం మీరు విని ఉంటారు. ముస్లిం ప్రజలు శివుడిని మక్కాలో బంధించారు మరియు ఎవరైనా హిందువు అక్కడికి వెళ్ళి పాలు కానీ గంగాజలం కానీ ఆ శివలింగం మీద పోస్తే శివుడు విముక్తి పొందడంతో పాటు ఇస్లాం మతం అంతమవుతుంది. ఇది నిజమో కాదో మనకు సరైన రుజువులైతే లేవు. ఇస్లాం మతానికి మూలకర్త మొహమ్మద్ వైదిక కుటుంబంలో హిందువుగా జన్మించాడని గ్రంథాల్లో కనిపిస్తుంది. విగ్రహారాధనతో ముడిపడిన కుటుంబ సంప్రదాయం వీళ్ళది. వంశపారంపర్యంగా వస్తున్న సంబంధాలు తెంచుకోవాలని నిర్ణయించుకుని తనను తాను ప్రవక్తగా ప్రకటించుకోవాలని నిర్ణయించుకున్నాడు. అలా ఆ హిందూ కుటుంబం విచ్ఛిన్నమైంది. ఆ తరువాత కాబాలో ఉన్న శివలింగం రక్షణ కోసం జరిగిన యుద్ధంలో ప్రవక్త మొహమ్మద్ మేనమామ ఉమర్ బిన్ ఏ హుషాం చనిపోతాడు. ఆయన శివుడిని ఆరాధించేవాడు, వేదాలను బాగా పఠించేవాడు, హిందూ దేవతలను ఆరాధించేవాడు. ఇస్లాం మూల పురుషుడైన మొహమ్మద్ పుట్టడానికి రెండు వేల మూడు వందల సంవత్సరాల ముందు, అంటే క్రీస్తు శకం పద్దెనిమిది వందలకి ముందే అరబ్లో హిందూ పదాలు ఇప్పటి అర్థంలోనే ఉపయోగించబడ్డాయి. అరేబియా యొక్క ప్రాచీన సంపన్న సంస్కృతి వైదికమైంది కూడా. ఈ టైంలో సైన్స్, కళ, నైపుణ్యం, మతం, సంస్కృతితో ఎక్కువ సంబంధాలుండేవి. హింద్ అనే పేరు అరబ్బులకు ఎంతగా నచ్చిందంటే వారు తమ స్త్రీలకు పిల్లలకు హిందూ దేశం పేరు పెట్టుకునేవారు. హజ్రత్ మొహమ్మద్ మేనమామ అబూ తాలిబ్ పెద్ద కుమార్తె పేరు ఉమ్ హనీ బింట్ అబూ తాలిబ్. ఆమెను ఫకిత్ అని అలాగే హిందా అని పిలుస్తారు. హింద్, హిందా అనే పేరు అరబిక్ పుస్తకాలలో చాలా ప్రాచుర్యం పొందింది. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో క్రింద కమెంట్ సెక్షన్లో చెప్పండి.